భారతీయ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన గ్రంథాలు మూడు ఉన్నాయి. ఒకటి రామాయణం, రెండు మహాభారతం, మూడు శ్రీమద్భాగవతం. రామాయణం ఎలా చదవాలి? రామాయణం ఆది కావ్యము అంటారు. మహాభారతము అది ఇతిహాసము అంటారు. శ్రీమద్భాగవతము పురాణము అంటారు. అంతేనా? పురాణ తిలకం అంటారు, పురాణ సంహిత అంటారు. అదేవిధంగా శుకశాస్త్రము అని కూడా అంటారు. భాగవతం భా అంటే భక్తి అని, గా అంటే జ్ఞానం అని, వా అంటే వైరాగ్యము, తా అంటే తత్వము, ము అంటే ముక్తి. సాక్షాత్కరించుకోవాలి. భక్తి జ్ఞాన వైరాగ్యాలు అభివృద్ధి చేసుకోవాలి. భాగవతం భక్తి కోసం భాగవతం చదవాలి. భక్తి వచ్చిన తర్వాత భాగవతం చదవాలి. జ్ఞానం కోసం భాగవతం చదవాలి. జ్ఞానం వచ్చిన తర్వాత భాగవతం చదవాలి. వైరాగ్యం కోసం భాగవతం చదవాలి. వైరాగ్యం వచ్చిన తర్వాత భాగవతం చదవాలి. ఈ విధంగా భక్తి జ్ఞాన వైరాగ్య తత్వ ముక్తి సాక్షాత్కరింపజేసుకోవాలి. శ్రీమన్నారాయణమూర్తి యొక్క అనుగ్రహాన్ని, శ్రీకృష్ణస్వామి వారి యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలి. జనాభా లెక్కల్లో ఉంటాం కానీ జనార్దుని లెక్కలో ఉండం. భగవంతుడు కృష్ణుడు నాకు తెలుసు కాదు, నేను భగవంతుడికి తెలుసా లేదా అనేటువంటిది కావాలి. అది ఏ విధంగా వస్తుంది అంటే సద్గురువుల యొక్క ఆశీర్వచనంతోనే వస్తుందన్నమాట. రామాయణం మహాకావ్యం అన్నారు, ఆది కావ్యం అన్నారు. మొత్తం 24,000 శ్లోకాలతో ఉన్నటువంటిది రామాయణం, వాల్మీకి రామాయణం. భాగవతం 1,00,000 శ్లోకాల పైగా ఉన్నది, 18 పర్వాలతో ఉన్నది. భాగవతం 12 స్కంధాలతో ఉన్నది. ఇప్పుడు ప్రాతర్జ్యోత ప్రసంగేన మధ్యాహ్నే స్త్రీ ప్రసంగత రాత్రౌ చౌర ప్రసంగేన ధీమతాం. బుద్ధిమంతులు కాలక్షేపం చేయరు. కాలక్షేపో నకర్తవ్య ఆయుక్షీణం దినే దినే యమస్య కరుణానాస్తి కర్తవ్యం హరికీర్తనం అన్నారు. కాలక్షేపం చేయకూడదు. యమస్య కరుణానాస్తి, యముడు కూడా కరుణ చూపించడు. కర్తవ్యం కిం, కర్తవ్యం ఏమిటి? హరికీర్తనం శివకీర్తనం అన్నారు. రామాయణం ప్రాతర్జూత ప్రసంగేన, పొద్దున పూట భారతం చదవాలి, మధ్యాహ్నం పూట రఘువీర చరితం రామాయణం చదవాలి, సీతాయాశ్చరితం మహత్వం అంటారు. సాయంకాలం పూట భాగవత గ్రంథాన్ని చదవాలి అన్నారు. అదేవిధంగా భక్తితో భాగవతం చదివితే సరిపోతుంది. భారతం భక్తితో పాటు యుక్తి కూడా ఉపయోగించాలి, బుద్ధి ఉపయోగించాలి. అదే రామాయణం మహార్ణవం అంటారు, మహాసముద్రం లాంటిది. భక్తి కావాలి, యుక్తి కావాలి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి భక్తి యుక్తితో పాటు కూడా ఆ కొన్ని పదాలు ఎందుకు చెప్పారు, సుహృత్ అంటే ఏమిటి, మిత్రత్వం అంటే ఏమిటి అనేటువంటి అర్థాలు కూడా తెలియాలి. ఇక్కడ మన